Hi, welcome back to LSquareTCG. So almost two months అయింది కదా నేను Dormant Fruit plants పెట్టి. సో టూ మంత్స్కి అవి ఎలా ఉన్నాయో చూద్దాము. సో ఫస్ట్ ఇది రాస్బెర్రీ అయితే ఇది ఈ ఇయర్ది కాదు, కానీ ఇయర్ నేను రీపాటింగ్ చేశాను అనమాట. సో ఇందులో బ్లూబెర్రీ ఉండాలి బ్యాక్ సైడ్ చూపిస్తున్న గోళంలో. సో అది అయితే గ్రో అవ్వలేదని చెప్పి ఇది పెద్దగా పెరుగుతుంది కాబట్టి, పెద్ద గోళం కాబట్టి మార్చేసాను అనమాట. అది ఇందులోకి, ఇది అందులోకి మార్చాను. సో ఇదైతే ఎక్సలెంట్గా పెరుగుతుంది. కొత్త కొత్త షూట్స్ కింద నుంచి కూడా బాగా వస్తున్నాయన్నమాట. ఇంకా ఈ ఫ్లవరింగ్ కూడా రెడీ అయిపోయింది. అంటే చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి. ఇప్పుడు ఇది పువ్వులు ఇంకా కాయలు కూడా రెడీ అయిపోతాయి. అంటే ఫ్రూట్స్ కూడా చాలా త్వరగానే వచ్చేయడానికి రెడీ అయింది. సో మీరు లాస్ట్ వీడియోలో టూ మంత్స్ బ్యాక్ చూస్తే ఇవి ఓన్లీ ఎండిపోయిన కొమ్మలు ఒక్కటే కనపడ్డాయి. ఇప్పుడు చక్కగా బాగా గ్రో అవుతుంది. ఇది నా ఫేవరెట్ ప్లాంట్ అన్నమాట. అలాగే ఈ బ్లూబెర్రీ అయితే అస్సలు వేసిన దగ్గర నుండి గ్రో అవ్వలేదు. ఇయర్ అయినా గ్రో అవుతుందో లేదో చూడాలి. సో నెక్స్ట్ ఇది డిసెంబర్ కలర్ హైబిస్కస్ ప్లాంట్ మాట. సో అదైతే చనిపోలేదు, చాలా చిన్న చిగురు వస్తుంది. ఇంకా వేడి సరిపోలేనట్టుంది, అంటే ఇంకా క్లైమేట్ కొంచెం టెంపరేచర్ పెరిగితే పెరుగుతుందేమో. ఇది చెరీ ప్లాంట్, ఇది కూడా బాగా చిగుర్లు వచ్చి పెరుగుతుంది. సో ఈ చెరీ ప్లాంట్ ఇయర్ వేసింది. ఇది యూరోపియన్ గూస్బెర్రీ ప్లాంట్, మన ఇండియన్ గూస్బెర్రీ ప్లాంట్ కాదు. ఇది నెమ్మదిగా గ్రో అవుతుంది. అలాగే నెక్స్ట్ బ్లాక్బెర్రీ ప్లాంట్. సో ఇది కూడా చక్కగా పెద్దగా ఏమీ పెరగలేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిందన్నమాట చిగుర్లు రావటం. అలాగే ఇది మెంతికూర, ఇది ఇంకా తీసేయాలి, ఆకులు కూడా ఎల్లోయిష్గా అయిపోతున్నాయి. దాంతో ఒక రెసిపీ చేస్తాను. అలాగే ఇది మింట్, నేను వింటర్లో ఏమో ఫుల్గా కట్ చేసి కింద వరకు పెట్టేసాను. ఇప్పుడు చక్కగా చిగుర్లు వస్తుంది. ఇందులో దిల్ సీడ్స్ వేసాను అనమాట. ఇది దిల్. అలాగే ఇది అజాలియా రెడ్ అని, ఈ ప్లాంట్ కూడా ఫ్లవర్స్ పూస్తాయి. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయన్నమాట. నేను తీసుకుంది రెడ్ కలరు. అలాగే ఈ చిన్న చిన్న గోళాల్లో బెల్లీస్ ఇంకా హైసింతస్ వేసాను అనమాట, పింక్ కలర్. ఇది పాట్ మేరీ గోల్డ్, ఇంకా క్యాలెండ్యులా, క్యాలెండ్యులా అంటారు, పాట్ మేరీ గోల్డ్ అంటారు అనమాట. ఇది బేస్. ఇది ఇక్కడ దొరి దొరికే జాస్మిన్ ప్లాంట్ అన్నమాట. మన దగ్గర సన్నజాజి, విరజాజులు ఇవి ఎలా ఉంటాయో, సో ఇది ఆల్మోస్ట్ విరజాజుల్లాగా సువాసన ఉంటుంది, కొంచెం డిఫరెంట్.
అలాగే ఇది క్లెమెటిస్. క్లెమెటిస్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయన్నమాట. ఇది రోజ్ కలర్ ఫ్లవర్స్ పూస్తాయి, క్లెమెటిస్ వార్విక్షైర్ అంటారు. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్. నేను తీసుకుంది రోజ్ కలర్. నెక్స్ట్ గార్లిక్, డిసెంబర్లో పెట్టిన గార్లిక్ plants. అలాగే ఇది చామంతి మొక్క అన్నమాట. సో ఇంకా ఏం పెట్టానంటే కొన్ని సీడ్స్ మెట్ట పెట్టానమాట, పర్పుల్ లాంగ్ వంకాయలువి. అలాగే లాస్ట్ ఇయర్ గ్రీన్ కలర్ వంకాయలు రెండు సీడ్స్ ఉంటే అవి కూడా పెట్టాను. వంకాయలు మొక్కలు అయితే పెరగడం చాలా కష్టం ఇక్కడ, టెంపరేచర్ అసలు సరిపోదు. సో చూడాలి. అలాగే ఇది బర్డ్ I chilli, ఇది ఫ్రెష్ చిల్లీసే పెడుతున్నాను అనమాట నేను. అలాగే అది నార్మల్ చిల్లీ, పండు మిరపకాయలు ఉన్నాయి కదా అవి. సో లాస్ట్ ఇయర్ పెడితే వచ్చాయి కాబట్టి నేను ఏం చేశానంటే రెండు రెండు విత్తనాలే పెడుతున్నాను, ఎందుకంటే చిల్లీస్ కూడా పెరగడం ఇక్కడ చాలా కష్టం. సో అలాగే నా దగ్గర క్యాప్సికమ్ ఉన్నాయి కాబట్టి చిల్లీస్ వచ్చిందని చెప్పి క్యాప్సికమ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నాను, చూడాలి. అవైతే ఫ్రెష్వే పెట్టాను నేను, టూ టూ సీడ్స్ పెట్టాను అంతే, ఎక్కువ పెట్టలేదు. అలాగే ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. అన్నీ వేసిన తర్వాత వాటర్ చేసి మనం ఇలా కవర్ క్లోజ్ చేసేస్తే చక్క కొంచెం ఫాస్ట్గా జర్మినేట్ అవుతుంది అన్నమాట. సో లాస్ట్ వీడియోలో స్వీట్ పొటాటోకి షూట్స్ వచ్చాయి, కానీ ఇవి వేర్లు రావడానికి వాటర్లో వేసి పెడితే చక్కగా వచ్చే వేర్లు వన్ మంత్కి అంత పెద్దగా వచ్చాయన్నమాట. వన్ మంత్కి వచ్చాయి ఆ వేర్లు. సో వీటిలో బచ్చల కూర వేశాను, కానీ బచ్చల కూర అయితే రాలేదు. వేసిన వంకాయ విత్తనాలు అయితే ఇప్పుడే చిన్న చిన్నగా వచ్చాయన్నమాట. So bird eye chilli, normal chilli అయితే వచ్చాయి, కానీ ఈ క్యాప్సికమ్ అయితే రాలేదన్నమాట. సో ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ పోయిన తర్వాత నేను వాటిని రీప్లాంట్ చేస్తాను. సో ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ అయితే చాలా లగ్గీగా అయిపోయాయి, బట్ then ఎలాగ వేసాం కాబట్టి వేసేస్తాను. సో ఈ స్వీట్ పొటాటోకి కూడా ఫోర్ మొక్కలు ఉన్నాయన్నమాట. రెండు సపరేట్ చేసేసి రెండు దుంపతోనే అలా ఉంచేస్తాను. ఈ స్వీట్ పొటాటో మన ఇండియాలో దొరికే స్వీట్ పొటాటో అన్నమాట. ఇక్కడ పెరిగే స్వీట్ పొటాటో లోపల ఆరెంజ్ కలర్లో ఉంటుంది. టేస్ట్ రెండు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఆరెంజ్ కలర్లో ఉన్నది. మన దగ్గర దొరికిన ఇండియన్ స్వీట్ పొటాటో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఆ పొటాటోయే.
సో ఇది పెరుగుతుందా ఇక్కడ అనేది తెలియదు నాకు. ఇదైతే బయట నుంచే తీసుకొస్తారు. ఈ ఇండియన్ స్వీట్ పొటాటో అయితే మనకి ఇండియన్ షాప్స్లోనే దొరుకుతుంది అన్నమాట. సో మొత్తానికి అవి వేసాను. ఈ స్వీట్ పొటాటోకి కంపానియన్ ప్లాంట్ బీన్ plants కూడా కంపానియన్ కాబట్టి సో నేను అందులోనే బీన్స్ కూడా వేస్తున్నాను అనమాట. అంటే ఒకవేళ స్వీట్ పొటాటో సర్వైవ్ అవ్వకపోతే బీన్స్ అట్లీస్ట్ పెరుగుతాయి సేమ్ గోళంలో అని చెప్పి. అలాగే పాట్ మేరీ గోల్డ్తోని కంపానియన్ ప్లాంట్గా సన్ఫ్లవర్ ప్లాంట్ వేసాను అనమాట. సన్ఫ్లవర్ అవి వచ్చిన ఇవైతే లెగ్గీగా అయిపోయాయి, చూడాలి అసలు బతుకుతాయా <laughs> లేదా అని. అలాగే ఇంకొక దాంట్లో సన్ఫ్లవర్ సీడ్స్తో పా సన్ఫ్లవర్ ప్లాంట్స్తో పాటుగా బీన్ ప్లాంట్ కూడా పెట్టాను అనమాట. సో అన్నీ కంపానియన్గా పెట్టాను. సో ఇవి వేసిన ఒక టెన్ డేస్కి చిల్లీ plants అలాగే ఈ వంకాయ మొక్కలు అప్పుడే చిన్న చిన్నగా వచ్చాయి కదా, అవైతే ఇంత సైజ్కే గ్రో అయ్యాయి. చాలా స్లోగా గ్రో అవుతున్నాయి అన్నమాట టెన్ డేస్కి ఇంట్లో. కాబట్టి నేను ఇవి ఫోర్ ఆకులు వచ్చాయి వంకాయ మొక్కలకైతే, ఇంకా బయట వేసేద్దాము త్వరగా పెరుగుతాయని చెప్పేసి అవి గార్లిక్తో వేద్దామని. సో గార్లిక్కి బోత్ చిల్లీస్ అలాగే వంకాయ మొక్కలు రెండు కూడా కంపానియన్ plants అన్నమాట. నేను ఫస్ట్ గార్లిక్ వేసినప్పుడు గార్లిక్ చుట్టూరుగా పెట్టి మధ్యలో ప్లేస్ ఉంచాను. సో ఇప్పుడు ఆ మధ్యలోని ఒక సిక్స్ పాట్స్ పెట్టాను నేను గార్లిక్. అందులో ఫోర్ పాట్స్లోనేమో ఒక దాంట్లో బర్డ్ I chilli, ఒక దాంట్లో నార్మల్ చిల్లీ. యాక్చువల్లీ నాకు ఏ చిల్లీ ఏదో తెలీదు, నేను రెండు రెండు విత్తనాలే పెట్టాను. బట్ రెండు మొక్కలు వచ్చాయి. ఫ్రెష్ విత్తనాలు టెన్ డేస్లో చక్కగా మనకి జర్మినేట్ అయిపోయి చిన్న చిన్న మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఫ్రెష్ చిల్లీస్ పెడితే, ఫస్ట్ ఫ్రెష్ పండు మిరపకాయలు పెడితే అన్నమాట. సో అది రెండు వాటిలో పెట్టాను. అలాగే చిన్నగా వచ్చిన ఈ వంకాయ మొక్కలు కూడా రెండు వాటిలో పెట్టాను. అట్లీస్ట్ బయట పెడితే ఫాస్ట్గా గ్రో అవుతుందేమో అని, ఇప్పుడే టెంపరేచర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి కాబట్టి. సో ఇంకా మిగిలిన వంకాయ మొక్కలు కానీ పెరిగితే మిగిలిన రెండు గార్లిక్ మొక్కల్లో పెడతాను. సో ఇది నేను వేసిన ఈ మొక్కలు ఈ రెండు నెలల్లోనే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Till then bye.